ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, అనేక సామాజిక ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మా బావగారు దేవరకొండ శంకర్రావు గారిని నివాళులర్పిస్తున్నారు.
అందరికీ నమస్కారం. పాలపర్తి నాంచారి గారు మాకు స్వతహాగా బంధువు, బావగారు. మరి అల్లుడు బాలాజీ చాలా దగ్గర. సామాజిక ఉద్యమాల్లో ఆయన మొదటి నుంచి ముందంజలో ఉన్నాడు. మరి అనేకమైన సమస్యలతో వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా కూడా మా బావగారు నాంచారి గారు మరి ఎన్నో కష్టాలు కూర్చి బిడ్డల్ని పెద్ద చేసి చదివించి ఈ రోజున ఒక ఆణిముత్యాన్ని ఇక్కడ నిలబెట్టాడు. ఈరోజు మరి అనేకమైన సందర్భాల్లో చెప్తూ ఉంటారు, మనం అందరం కూడా ప్రజా సంఘాల్లో పనిచేస్తున్నాం బాబు. మరి అందరం కూడా సమ సమాజాన్ని నిర్మించుకోవాలంటే మనం బౌద్ధిజం తీసుకోవాలి, అంబేద్కరిజంలో మనం పోవాలి అని చెప్తా ఉంటారు. మరి ఇలాగే సమాజాన్ని తీసుకురావటం ముందుకి ఈ రోజున బుద్ధిజంలో ఆయన అంత్యక్రియలు చేయడం చాలా గొప్పగా. మరి మన ఇందాక మన వర్మాన చెప్పినట్టుగా మన ఎరుకల కమ్యూనిటీకి సంబంధించిన గిరిజనులు ఎంతవరకు చేసిన దాఖలాలు ఎక్కడ లేవు. ఏ భారతదేశంలో ఇంతవరకు మేము ఎన్నో బుక్స్ చదువుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం. మరి భారతదేశంలో కూడా ఇంతవరకు ఎవరు కూడా చేయని విధంగా ఈ రోజున మరి గురువు గారిని తీసుకొచ్చి మరి బుద్ధిజంలో వారి తండ్రి గారు అయినటువంటి మరి మరి రక్త బంధువులు వాళ్ళు, మరి వారి తండ్రి గారిని ఈ రకంగా చేయడం మేము చాలా అభినందిస్తున్నాం. రా రాబోయే రోజుల్లో మా ప్రజా సంఘాల్లో పని- పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ బుద్ధిజాన్ని స్వీకరించి ఈ రకంగా ముందుకు తీసుకెళ్లాలని మనసారా కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి బంధుమిత్రులకు, రక్త బంధువులకు, మరి మిత్రులందరికీ కూడా జైభీములు తెలుపుకుంటున్నాం.
జై భీమ్.
జోహార్ నాంచారి గారు, జోహార్ పాలపర్తి నాంచారి గారు, జోహార్ పాలపర్తి నాంచారి గారు. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
జై భీమ్. జై జై భీమ్. జై భీమ్.